ఎక్కడ చూసినా వీరి వీడియోస్ మాత్రమే కనిపించాయి. ఆ తర్వాత ఇద్దరూ కలిసి యోధా సిస్టర్స్గా పటాస్ ప్రోగ్రాంలోకి అడుగుపెట్టారు. యోధా సిస్టర్స్ పేరుతో అనేక స్కిట్స్ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత జబర్దస్త్ షోలోకి ఎంట్రీ ఇచ్చి తమ అల్లరి చేష్టలు, మాటలు, డైలాగ్స్తో నవ్వించారు. ముఖ్యంగా తన ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది అల్లరి పిల్ల యోధా. తన చేష్టలతో పిల్ల కాదు పిడుగు అనిపించేలా చేసింది యోధా. జబర్దస్త్ కామెడీ షో ఎంతో మంది సెలబ్రిటీలకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ప్రస్తుతం ఇండస్ట్రీలో నటీ నటులుగా బిజీ అవుతున్న తారలు ఒకప్పుడు ఈ షోలో కమెడియన్స్గా చేసిన వారే. బుల్లితెరపై ఒకప్పుడు సత్తా చాటిన ఈ షో ద్వారా ఎంతో మంది టాలెంటర్స్ తమ ప్రతిభను కనబర్చి ఇప్పుడు వెండితెరపై దూసుకుపోతున్నారు. అలాగే మరికొందరు బుల్లితెరపై పలు షోలలో అలరిస్తున్నారు. అయితే ఈ షోలో తనదైన కామెడీ పంచులతో నవ్వులు పూయించింది ఈ చిన్నారి యోధా. చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగంలోకి అడుగుపెట్టి బుల్లితెరపై పలు రియాలిటీ షోలలో సందడి చేసింది. అత్తాకోడళ్లుగా రమ్యశ్రీ, యోధా చేసిన వీడియోస్ అప్పట్లో యమ trend అయ్యాయి. ఎక్కడ చూసినా వీరి వీడియోస్ మాత్రమే కనిపించేవి. ఆ తర్వాత ఇద్దరూ కలిసి యోధా సిస్టర్స్గా ప్రోగ్రాంలోకి అడుగుపెట్టారు. యోధా సిస్టర్స్ పేరుతో అనేక స్కిట్స్ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చి తమ అల్లరి చేష్టలు, మాటలు, డైలాగ్స్తో నవ్వించారు. ముఖ్యంగా ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది అల్లరి పిల్ల యోధా. తమ చేష్టలతో పిల్ల కాదు పిడుగనిపించేలా చేసింది యోధా. ఆ తర్వాత దేశముదుర్ల షోలోనూ పాల్గొంది. చదువుల కోసం రమ్యశ్రీ నటనకు దూరం కాగా యోధా మాత్రం జబర్దస్త్ కామెడీ షోలో సందడి చేసింది. అవినాష్, కార్తీక్ టీంలో చేసిన యోధా చివరకు రాకింగ్ రాకేష్ టీంలోకి షిఫ్ట్ అయింది. జబర్దస్త్ కామెడీ షోలో యోధా దీవెన, రాకింగ్ రాకేష్ టీం తమ స్కిట్స్తో ప్రేక్షకులను నవ్వించారు. ఈ షోకి యోధా దీవెన స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. కేవలం బుల్లితెరపై షో మాత్రమే కాకుండా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా మెప్పించింది యోధా. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ నటించిన విరూపాక్ష సినిమాలో చిన్ననాటి హీరోయిన్ పాత్రలో నటించింది. ప్రస్తుతం చదువుల నిమిత్తం జబర్దస్త్ షోకు దూరంగా ఉంటుంది యోధా. ఈ క్రమంలో తమ సొంతూరు ఖమ్మంకు షిఫ్ట్ అయింది. షోస్కి, సినిమాలకు దూరంగా ఉన్న యోధా మరోవైపు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. తెలుగులోని సూపర్ హిట్ సాంగ్స్కు రీల్స్ చేస్తూ నెట్టింట సందడి చేస్తుంది. అలాగే తన తండ్రి చందుతో కలిసి పలు వీడియోస్ చేస్తుంది. ప్రస్తుతం యోధా ఫొటోస్ ఆకట్టుకుంటున్నాయి. ట్రెడిషనల్ డ్రెస్సింగ్స్, లంగా ఓణిలో అచ్చం తెలుగింటి అందమైన అమ్మాయిలా కనిపిస్తూ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం యోధా లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. త్వరలోనే యోధా హీరోయిన్గా వెండితెరపై అలరించాలని మరో మహానటి అంటూ కామెంట్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా వీరి వీడియోస్ మాత్రమే కనిపించాయి. ఆ తర్వాత ఇద్దరూ కలిసి యోధా సిస్టర్స్గా.
పటాస్ ప్రోగ్రాంలోకి అడుగుపెట్టారు. యోధా సిస్టర్స్ పేరుతో అనేక స్కిట్స్ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత జబర్దస్త్ షోలోకి ఎంట్రీ ఇచ్చి తమ అల్లరి చేష్టలు, మాటలు, డైలాగ్స్ తో నవ్వించారు. ముఖ్యంగా తన ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది అల్లరి పిల్ల యోధా. తన చేష్టలతో పిల్ల కాదు పిడుగు అనిపించేలా చేసింది యోధా. జబర్దస్త్ కామెడీ షో ఎంతో మంది సెలబ్రిటీలకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ప్రస్తుతం ఇండస్ట్రీలో నటీ నటులుగా బిజీ అవుతున్న తారలు ఒకప్పుడు ఈ షోలో కమెడియన్స్ గా చేసిన వారే. బుల్లితెరపై ఒకప్పుడు సత్తా చాటిన ఈ షో ద్వారా ఎంతో మంది టాలెంటర్స్ తమ ప్రతిభను కనబర్చి ఇప్పుడు వెండితెరపై దూసుకుపోతున్నారు. అలాగే మరికొందరు బుల్లితెరపై పలు షోలలో అలరిస్తున్నారు. అయితే ఈ షోలో తనదైన కామెడీ పంచులతో నవ్వులు పూయించింది ఈ చిన్నారి యోధా. చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టి బుల్లితెరపై పలు రియాలిటీ షోలలో సందడి చేసింది. అత్తాకోడళ్లుగా రమ్యశ్రీ, యోధా చేసిన వీడియోస్ అప్పట్లో యమ trend అయ్యాయి. ఎక్కడ చూసినా వీరి వీడియోస్ మాత్రమే కనిపించేవి. ఆ తర్వాత ఇద్దరు కలిసి యోధా సిస్టర్స్ గా ప్రోగ్రాంలోకి అడుగుపెట్టారు. యోధా సిస్టర్స్ పేరుతో అనేక స్కిట్స్ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత జబర్దస్త్ లోకి ఎంట్రీ ఇచ్చి తమ అల్లరి చేష్టలు, మాటలు, డైలాగ్స్ తో నవ్వించారు. ముఖ్యంగా ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది అల్లరి పిల్ల యోధా. తమ చేష్టలతో పిల్ల కాదు పిడుగనిపించేలా చేసింది యోధా. ఆ తర్వాత దేశముదుర్ల షోలోనూ పాల్గొంది. చదువుల కోసం రమ్యశ్రీ నటనకు దూరం కాగా యోధా మాత్రం జబర్దస్త్ కామెడీ షోలో సందడి చేసింది. అవినాష్, కార్తీక్ టీంలో చేసిన యోధా చివరకు రాకింగ్ రాకేష్ టీంలోకి షిఫ్ట్ అయింది. జబర్దస్త్ కామెడీ షోలో యోధా దీవెన, రాకింగ్ రాకేష్ టీం తమ స్కిట్స్ తో ప్రేక్షకులను నవ్వించారు. ఈ షోకి యోధా దీవెన స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. కేవలం బుల్లితెరపై షో మాత్రమే కాకుండా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా మెప్పించింది యోధా. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ నటించిన విరూపాక్ష సినిమాలో చిన్ననాటి హీరోయిన్ పాత్రలో నటించింది. ప్రస్తుతం చదువుల నిమిత్తం జబర్దస్త్ షోకు దూరంగా ఉంటుంది యోధా. ఈ క్రమంలో తమ సొంతూరు ఖమ్మంకు షిఫ్ట్ అయింది. షోస్ కి, సినిమాలకు దూరంగా ఉన్న యోధా మరోవైపు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. తెలుగులోని సూపర్ హిట్ సాంగ్స్ కు రీల్స్ చేస్తూ నెట్టింట సందడి చేస్తుంది. అలాగే తన తండ్రి చందుతో కలిసి పలు వీడియోస్ చేస్తుంది. ప్రస్తుతం యోధా ఫొటోస్ ఆకట్టుకుంటున్నాయి. ట్రెడిషనల్ డ్రెస్సింగ్స్, లంగా ఓణిలో అచ్చం తెలుగింటి అందమైన అమ్మాయిలా కనిపిస్తూ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం యోధా లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. త్వరలోనే యోధా హీరోయిన్ గా వెండితెరపై అలరించాలని మరో మహానటి అంటూ కామెంట్ చేస్తున్నారు.